Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ Jesus temple ministries ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు మనం చూడబోతున్న వాక్యం ఏంటి మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదవ వచనము. దీంట్లో మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించెను. హల్లెలూయా. చూసారండి? అవును, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా అండి? అవును, ఇంతవరకు ఒకవేళ ఏ కార్యమైతే ఆగిపోయిందో, ఏ కార్యమైతే జరగకుండా ఉందో, ఏ పనులైతే ఆశీర్వాదకరంగా లేదో వాటన్నిటినీ దేవుడట మనకి ఈరోజు ఆశీర్వాదకరంగా మారుస్తానని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. అవును కదండి. ఈరోజు నిజమే, చాలామంది జీవితాల్లో చూసినప్పుడు అనేక రకాలైన కష్టాలు, అనేక రకాలైన బాధలు ఉండొచ్చు. అయ్యో, ఇంతవరకు నా జీవితంలో ఈ కార్యం జరగలేదే, నేను ఎంతగానో కష్టపడుతున్నానే, ఎంతగానో శ్రమిస్తున్నానే, నా చేతి పనులు ఆశీర్వదించబడట్లేదే, నేను ఏ పని చేసినా సరే ఆ పనులన్నీ కూడా వ్యర్థమైపోతుంది, నా పనులన్నీ కూడా ఏది కూడా జరగట్లేదే, కలిసి రావట్లేదే, నేను ఏం చేయాలా, ఏ వ్యాపారం చేసినా సరే నాకు కలిసి రావట్లేదు, నేను ఏ పని చేసినా సరే ఆ పని అంతా కూడా స విఫలమైపోతుంది, దాంట్లో ఏది కూడా నాకు లాభకరంగా లేదు, నాకు మంచి జరగట్లేదు, నా జీవితంలో మార్పు లేదు, ఎందుకు ఇలాగా ఎందుకు ఇలాగా అనుకుంటూ మీరు బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నారా? నా దేవాది దేవుడైన యేసయ్య ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను నీ కార్యములన్నింటినీ నేను ఆశీర్వదిస్తానంటున్నాడు, నీ చేతి పనులన్నింటినీ నేను దీవిస్తానంటున్నాడు ఆయన. హల్లెలూయా. అంతే కదండి. అవును, ఈరోజు మనం దేవుడికి లోబడి ఆయన మాటకి మనం లోబడినట్లయితే చాలండి, నిశ్చయంగా అట మన జీవితాన్ని ఆయన మార్చేస్తానని చెప్తున్నాడు. అవును, ఇంతవరకు మీ చేతి పనులు ఆశీర్వదించబడలేదా? నా దేవాది దేవుడు ఈరోజు నీకు మాటిస్తున్నాడు, నిశ్చయంగా నేను నీ చేతి పనులు ఆశీర్వదిస్తాను, నువ్వు నా మీద నమ్మిక ఉంచు, నా యందు విశ్వాసం ఉంచు, నేను చెప్పిన మాటలు నువ్వు కైకొని దాని ప్రకారం నువ్వు లోబడి దాన్ని జీవించినట్లయితే నిశ్చయంగా నీ జీవితాన్ని నేను మార్చేస్తాను అంటున్నాడు ఆయన. గొప్ప దేవుడు అండి, వాగ్దానం చేసిన ఆయన నమ్మతగిన దేవుడు, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కానే కాదు. నిశ్చయంగా మన జీవితాల్ని మారుస్తాడు, నిశ్చయంగా మన సరిహద్దులను విశాలపరుస్తాడు, నిశ్చయంగా మన యొక్క ప్రతి దాన్ని కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు అయినాడు. చూడండి, ఇస్సాకు విషయంలో మనం చూసినట్లయితే అబ్రహం కాలంలో కరువు వచ్చినట్టు ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చింది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ? అబ్రహంను ఆశీర్వదించినట్లు నేను కూడా నిన్ను ఆశీర్వదిస్తాను, ఆ కరువులోనే నువ్వు ఉండు, ఆ ప్రాంతంలోనే నువ్వు ఉండు, నీ చేతి పనులని నూరంతులుగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు ఆయన. అవును, అబ్రహమును ఆశీర్వదించినట్లు ఇస్సాకును కూడా ఆయన ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆయన అదే ప్రాంతంలో దేవుడు చెప్పిన మాటకి లోబడి అక్కడే ఉండి అక్కడ నూరంతుల ఫలాన్ని ఆయన పొందుకున్నాడు. అవును, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కరువును అనుభవించవచ్చేమో కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కష్టాన్ని చూశారేమో కానీ ఇస్సాకు కష్టాన్ని చూడలేదు, ఇస్సా ఇస్సాకు కరువుని చూడలేదు. నా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, నా యేసయ్య ఆయన ఆశీర్వదించాడు. ఈరోజు మిమ్మల్ని కూడా ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా కరువు చూడొచ్చేమో, నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతి పనులు ఫలించకపోవచ్చేమో, కానీ ఈరోజు దేవుడు నీకు మాటిస్తున్నాడు, ఈరోజు నేను నీ కార్యములన్నింటినీ నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ చేతి పనులన్నింటినీ నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అవును, ఇంతవరకు నీ బిజినెస్ బాగోలేదా? ఇంతవరకు నీ యొక్క నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా సక్సెస్ఫుల్గా జరగట్లేదా? దేవుడు చెప్తున్నాడు, నిశ్చయంగా నేను ఈ నెల నుంచి, ఇప్పటి నుంచి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఇప్పటి నుంచి నేను నిన్ను దీవిస్తాను, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నీ జీవితాన్ని నేను మార్చేస్తాను అంటున్నాడు, గొప్ప చేస్తాను అంటున్నాడు ఆయన. అవును, నీ చేతులు నీకు మాత్రమే ఆశీర్వాదకరంగా ఉండటమే కాదు, నీ కుటుంబానికి మాత్రమే ఆశీర్వాదకరంగా ఉండటమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా నీ చేతుల ద్వారా నిన్ను నువ్వు పోషించుకోవటమే కాదు కానీ ఇతరులు కూడా నువ్వు పోషించే స్థితికి దేవుడు నిన్ను మార్చగల స్థితిలోకి ఆయన నిన్ను నడిపిస్తానంటున్నాడు. ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని దయచేస్తానంటున్నాడు. నీ చేతి ద్వారా ఏం చేసినా, అయ్యో ఈ చేతితో ఏం చేసినా సరే అంతా కూడా వ్యర్థమైపోయింది, వ్యర్థమైపోయింది అనుకుంటున్నావా? ఆ చేతినే దేవుడు ఈరోజు నిన్ను పట్టుకుంటున్నాడు అంటున్నాడు. ఆ చేతి ద్వారా నేను నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆ చేతులను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా దాన్ని మార్చి గొప్పగా నేను లేవనెత్తుతాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం యేసయ్యా తండ్రి నాయన పరిశుద్ధ ఆత్మదేవ, నా తండ్రి నా యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవును, గొప్ప దేవుడి అయ్యా తండ్రి నాయన, నమ్మకమైన దేవుడివి ప్రభా, నమ్మకమైన దేవుడివి తండ్రి నాయన. అవును ప్రభా, ఆశీర్వదించే దేవుడివి తండ్రి నాయన. అవును ప్రభా, మా చేతి పనులన్నింటినీ ఆశీర్వదించండి తండ్రి నాయన. ఇంతవరకు ఏ పనులైతే ఆగిపోయాయో, ఇంత పని ఇంతవరకు ఏవైతే జరగకుండా నిలిచిపోయాయో అవన్నింటినీ మీరు ముందుకు తీసుకురండి ప్రభా. ఇవన్నీ జరిపించి చూపించండి. నమ్మకమైన దేవుడివని తండ్రి నాయన, అయ్యా నువ్వు ఉన్నవాడివని తండ్రి నా ప్రజలందరూ తెలుసుకునేలాగా, నీ బిడ్డలందరూ తెలుసుకునేలాగా, నిన్ను కొనియాడేలాగా తండ్రి నాయన గొప్ప కార్యాలు చేసి తండ్రి నాయన ఆశీర్వదించమని, దీవించి బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నిశ్చయంగా తండ్రి నాయన మమ్మల్ని నువ్వు లేవనెత్తుతున్నావని నమ్మి రబ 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 శిక్ష రబ రబ పరిశుద్ధాత్మదేవ నిశ్చయంగా తండ్రి నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు, దీవిస్తున్నావు తండ్రి నాయన. నిశ్చయంగా తండ్రి నీ కృపచేత మమ్మల్ని లేవనెత్తున్నావు తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.